నమస్కారం, నేను మిస్ సిఎస్. ఫిబ్రవరి నెలలో అమలు చేసే రెండు పథకాలపైన ముఖ్యమంత్రి revanth reddy ఒక క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు మనకు ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో జరిగినటువంటి బహిరంగ సభ ద్వారా మరియు అక్కడ ఆ జిల్లాకు సంబంధించినటువంటి మహిళా సంఘాల సభ్యుల ద్వారా సంభాషించిన సందర్భంలో ఏ పథకాలను ఈ నెలలో అమలు చేయబోతున్నారు అన్న దానిపైన ఆయన క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ప్రజల్లో ఒక సందిగ్ధం అనేది ఉంది. మహిళలకు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా నెలకు ఇరవై ఐదు వందల ఆర్థిక సాయానికి సంబంధించి ఈ పథకం ఈ నెలలో అమలవుతుందా? అదేవిధంగా మహాలక్ష్మి స్కీమ్లోనే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం అమలవుతుందా? ఆ తర్వాత ఈ ఇక్కడ ఉచిత విద్యుత్కు సంబంధించినటువంటి గృహజ్యోతి పథకం అమలవుతుందా అన్నది ప్రజల్లో ఒక సందిగ్ధం అనేది ఉంది. దీనికి ఈరోజు ముఖ్యమంత్రి క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. రానున్న పది పదిహేను రోజులలో ప్రియాంక గాంధీ ఆధ్వర్యంలో ఒక కోటి మందికి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అందజేస్తామని, ఈ పథకాన్ని ప్రియాంక గాంధీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రారంభిస్తామని కూడా ఆయన అక్కడి మహిళలకు మరియు బహిరంగ సభ ద్వారా తెలియజేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ క్లారిటీగా ఇక్కడ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకము అమలవుతుంది అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇక తర్వాత మరొక స్కీమ్ ఏంటి అంటే ఇక్కడ ఉచిత విద్యుత్కు సంబంధించినటువంటి పథకాన్ని కూడా ఆయన ఈ నెలలోనే అమలు చేయనున్నట్లు అక్కడ ప్రజలకు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడ విద్యుత్ బిల్లులను భరించలేక ఇబ్బంది పడుతున్నారని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉచిత విద్యుత్ పథకాన్ని ఈ నెలలోనే అమలు చేస్తామని ఆయన హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ రెండు పథకాలను ఫిబ్రవరి నెలలో అమలు చేయనున్నట్లు ముఖ్యమంత్రి ప్రసంగం ద్వారా మనకు ఒక క్లారిటీ రావడం అనేది జరిగింది. ఇక మనకు మహిళలకు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయానికి సంబంధించినటువంటి ఈ హామీ అనేది ఈ నెలలో నెరవేరే అవకాశము లేదు అని ఖరాఖండిగా ముఖ్యమంత్రి ప్రసంగం ద్వారా మనకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఇంకొక నెల పదిహేను రోజులు ఉంది. ఈ నెల పదిహేను రోజులలో కూడా ఇక్కడ ఈ మహాలక్ష్మి స్కీమ్ అనేది ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. కానీ ఫిబ్రవరి నెలలో మాత్రము ఇక్కడ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకము మరియు ఉచిత విద్యుత్ పథకము ఈ రెండు స్కీములు అమలు చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ముఖ్యమంత్రి ప్రసంగం ద్వారా తెలుస్తుంది. మనకు నాలుగవ తారీఖు నాడు కేబినెట్ సబ్ కమిటీ మరియు ఉన్నతాధికారులతోటి ముఖ్యమంత్రి గారు సమావేశాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ రోజు ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి విధి విధానాలు, అర్హతలు, అనర్హతలు ఖరారు కావడం అనేది జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఎప్పుడైతే ఈ జీవోను రిలీజ్ చేస్తుందో ఈ పథకాలకు సంబంధించినటువంటి సమాచారము మీకు పూర్తి స్థాయిలో Antharnetra అందజేస్తుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.